ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండల కేంద్రమైన వత్సవాయిలో పట్టభద్రుల ఎన్నికల ప్రక్రియలో తన ఓటు హక్కును వినియోగించుకోవడానికి వెళ్లిన మక్కపేట గ్రామానికి చెందిన కరిసెమధు తన ఓటు హక్కును వినియోగించుకున్నట్టుకు వెలగా సంబంధిత శాఖాధికారులు తనకు ఓటు లేదని తెలియజేయడంతో ఒక్కసారిగా మధు అవాక్కయ్యాడు. ఉన్నత విద్యావంతుడై ఎన్నో సంస్థలు నెలకొల్పి ఎంతో మందికి ఉపాధి కల్పిస్తున్న కరిసెమధు అందరికీ సుపరిచితుడే. ఎన్నికల నియమావళి ప్రకారమే ముందస్తుగానే తన ఓటు కోసం నమోదు చేసుకున్నానని, గ్రామ వీఆర్ఓ కూడా తనకు ఓటు వచ్చిందని తెలియజేశారు. ఈ ప్రక్రియలో భాగంగానే ఓటు హక్కును వినియోగించుకున్నట్టుకు పోలింగ్ కేంద్రం వద్దకు రాగా ఓటు లేదని చెప్పడంతో వీఆర్ఓ ఇచ్చిన నకలతో, అదేవిధంగా సంబంధిత అధికారి తనకు ఓటు లేదని ఇచ్చిన పత్రంతో పోలింగ్ కేంద్రం వద్ద నిరసనను తెలియజేశారు. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ నియోజకవర్గ స్థాయిలో ఇటువంటి సమస్యలు ఉన్నాయని, గ్రామ రెవెన్యూ అధికారులు ఓటు ఉందని శాంక్షన్ అయిన పత్రాలు ఇచ్చినప్పటికీ పోలింగ్ కేంద్రం వద్ద ఆ ఓటు చూపించకపోవడం నిరాశ, నిస్పృహలకు గురి చేసిందని అన్నారు. ఉద్దేశపూర్వకంగానే భారత రాజ్యాంగం కల్పించిన నాకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటు హక్కును తొలగించిన అధికారిని విచారించి ఏ స్థాయి వారిపైనైనా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను. ఈ సమస్య పట్ల ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తానని పత్రిక ముఖంగా తెలియజేశారు.
పేరు కరిసే మధు, ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం వత్సవాయి మండలం మక్కపేట గ్రామ నివాసిని. నేను గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ ఓటుకి అప్లై చేసుకున్నాను. ఆ తర్వాత దానికి సంబంధించిన కాగితాలు విఆర్ఓ గారికి ఇచ్చాను. అన్నీ కూడా ఓకే అని విఆర్ఓ గారి లిస్టులో కూడా నా యొక్క ఓటు యాక్సెప్టబుల్ అని చెప్పేసి అని చెప్పారు. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత మీ ఓటు రిజెక్ట్ అయిందని చెప్పేసి అని అంటున్నారు. ఏ కారణం చేత రిజెక్ట్ అయిందో ఏమో కానీ అడిగితే ఆ విషయం గురించి క్లారిటీ ఇవ్వట్లేదు. ఈ విషయం మీద నేను పై అధికారులకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. ఈ విధంగా ఎంతమంది ఓట్లు రిజెక్ట్ అయినాయో, విధంగా జిల్లా స్థాయిలో చాలామంది యొక్క ఓటర్లు రిజెక్ట్ అయిన వాదనలు వినిపిస్తున్నాయి. ఈ విధంగా జిల్లా స్థాయిలో చాలామంది ఓటర్లు రిజెక్ట్ అయినట్టు వినిపిస్తున్నాయి. ఈ విషయం మీద అధికారులు స్పందించి ఏ విధంగా ఎందువలన రిజెక్ట్ అయినాయో విచారణ జరిపిస్తే ముందు భవిష్యత్తు రోజుల్లో ఈ విధంగా ఓట్లు రిజెక్ట్ అవ్వకుండా ఉంటాయని, ఈ విధంగా ఎంతమంది అయితే ఓట్లు రిజెక్ట్ అయినాయో వాళ్ళందరి తరపున కూడా నేను నిర్ణయించుకుంటున్నాను. కలెక్టర్ గారు ఈ విషయం మీద స్పందించి నా ఓటు ఎందుకు రిజెక్ట్ అయిందో కూడా తగిన విచారణ జరిపించి ముందు భవిష్యత్తు రోజుల్లో కూడా ఎవరు ఓటు కూడా రిజెక్ట్ అవ్వకుండా ఉంటాయని చెప్పేసి వాళ్ళందరి తరపున నేను తెలియపరచుకుంటున్నాను.